Vedantam పరిచయం, పరిభాష. స్వతంత్రత, పూర్ణత్వం, సమత్వం ఇవి జీవన్ముక్తి వల్ల కలిగే ఫలాలు. స్వతంత్రత మొట్టమొదటి లాభం. స్వతంత్రత జీవన్ముక్తి వల్ల వచ్చే మొట్టమొదటి లాభం స్వతంత్రత. మనం మానసికంగా లేదా సైకలాజికల్గా స్వతంత్రులం అంటే మనం కోరింది లభించినా లభించకపోయినా మనం ఉద్రేకపడం. ఎప్పుడైతే మనం బాహ్య వస్తువుల మీద ఆధారపడ్డామో అప్పుడే ఉన్నా లేకపోయినా బాధపడతాం. జ్ఞానం వల్ల వ్యక్తులు, పరిస్థితులు, వస్తువుల నుంచి మనకు స్వాతంత్రం లభిస్తుంది. అప్పుడు మనం ఎవరో కావాలనుకో, ఒంటరిగాను బాధపడం. ఇంకా జ్ఞానం వల్ల కలిగే పూర్ణత్వం గురించి తెలుసుకుందాం. రెండో లాభం పూర్ణత్వం. జీవితం సఫలమైందన్న భావం. మనం నేను ఆత్మని, ఈ శరీరానికే పరిమితం అవ్వలేదు, నేను సచ్చిదానంద స్వరూపాన్ని, అందువల్ల అనంతాన్ని అని తెలుసుకుంటాం. మన నుంచి ఏది దూరం లేదు, ప్రతిదీ మనకు చెందినదే. ఒంటరితనానికి కానీ మనని ఎవరైనా త్యజించడానికి కానీ తావే లేదు. మనం ఒక వ్యక్తి అయితే ఒంటరితనమో త్యజించబడ్డ భావన ఏర్పడుతుంది. కానీ మనం సర్వవ్యాపకమైనప్పుడు వీటికి చోటేది? ఆకాశాన్ని ఎవరైనా త్యజించగలరా? త్యజించలేరు. అలాగే సర్వవ్యాపకమైన మనని కూడా ఎవ్వరూ త్యజించలేరు. సమత్వం, ఇది మూడో లాభం జీవన్ముక్తి వల్ల. జీవితంలో కలిగే ఒడిదుడుకులు సమానంగా ఎదుర్కొనే ధైర్యం షాక్ అబ్జార్బర్లా పనిచేస్తుంది జ్ఞానం. మన భవిష్యత్తులో జరగబోయే విషయాలు మన చేతిలో లేవు. మనమేం వాటిని అదుపులో పెట్టలేం. కానీ వాటిని ఎదుర్కొనే శక్తి వస్తుంది. జ్ఞానం పొందాక దారుణమైన కష్టాలు కూడా తాత్కాలికంగా బాధిస్తాయి కానీ శాశ్వతంగా బాధించలేవు. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, శారీరకంగా మనం బాహ్య ప్రపంచం మీద ఆధారపడక తప్పదు. మన ప్రాథమిక అవసరాలు కూడు, గుడ్డ, నీడ, వీటి కోసం ప్రపంచం మీద ఆధారపడాల్సిందే. కానీ భావపరంగా మనం స్వతంత్రులమవుతాం. దీన్ని జీవన్ముక్తి అంటారు. అంటే జీవించి ఉండగానే స్వేచ్ఛ, ముక్తి అని అర్థం.